పేదలకు అండగా నిలుస్తూ నిస్సహాయులకు సేవలందిస్తున్న ఇన్నర్వీల్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి సభ్యులు మరోసారి తమ ఉదారతను చాటుకున్నారు. గూడూరులోని త్యాగరాజ వీధిలో ఉన్న శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవస్థానంలో రెడ్ సంస్థ ఆధ్వర్యంలో గత 9 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ మహిళా మండలి మరియు ఇన్నర్వీల్ క్లబ్ సంయుక్త సహకారంతో 65 మంది పేద వికలాంగులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రోహిణమ్మ విచ్చేసి సేవా కార్యక్రమాలను కొనియాడారు. దాతలుగా స్వర్ణమ్మ మరియు పరమేశ్వరమ్మ 5,000 రూపాయల విరాళాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్నర్వీల్ క్లబ్ అధ్యక్షురాలు బి మాధురి, కార్యదర్శి ఎస్ లక్ష్మి, పవిత్ర మరియు రెడ్ సంస్థ సభ్యులు చురుగ్గా పాల్గొన్నారు.
కొద్దిగా రండి.
మ్యాచ్ 8 మ్యాచ్ ఆడితే 8,000 ఇచ్చారు మిథాలి రాజు. ఇప్పుడు 45 కోట్లు.
ముందుగా TRUTHNEWS వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కొత్తగా ఈరోజు TRUTHNEWS వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిండారు. వారికి ఆల్ the best చెప్తున్నాను. అట్లాగే ప్రతి నెలలో మనం 5వ తేదీ పళ్ళ సరుకులు పంపిణీ చేసే కార్యక్రమం, ఇక్కడ దివ్యాంగులకు పళ్ళ సరుకులు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఈ రోజు మనకు దాతలుగా స్వర్ణక్క మరియు పరమేశ్వరి గారు వాళ్ళు స్పాన్సరర్స్ గా ఉన్నారు. వారు ఎప్పుడు మాకు మా మహిళా మండలికి అయితే ఏమి, ఇన్నర్ వీల్కి అయితే ఏమి వాళ్ళ సహాయ సహకారాలు పూర్తిగా ఎప్పుడు అందిస్తుంటారు. వారికి భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. హర్మన్ ప్రీత్ కౌర్ ఆధ్వర్యంలో మహిళా క్రికెటర్స్ ఘన విజయాన్ని సాధించారు, వరల్డ్ కప్ సంపాదించారు. వారికి మా అందరి తరపున ధన్యవాదాలు మరియు అభినందనలు తెలుపుకుంటున్నాము. మన ప్రపంచవ్యాప్తంగా మన లేడీస్ పేరుని తీసుకెళ్తారని కూడా నేను కోరుకుంటున్నాను. అట్లాగే వాళ్ళు మనకు గూడూరులో కూడా ఒకసారి వాళ్ళు మ్యాచ్ చేశారు. మిథాలీ రాజ్ గారు ఇప్పుడు రిటైర్ అయిపోయారు క్రికెట్లో నుంచి, కానీ ఆమె అప్పట్లో ఇక్కడ మన గూడూరులో వచ్చి ఆడారు. ఆమె చాలా రోజులు చాలా ఫేమస్ క్రికెటర్గా కూడా ఉన్నారు. ఆ రోజు అందరూ మనమందరం కూడా క్రికెట్ చూసే భాగ్యం కూడా మనకు కలిగింది. అట్లాగే అందరూ కూడా ఇంకా కూడా మంచి మంచిగా ఆడి మన భారతదేశం కీర్తిని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తారని కూడా నేను కోరుకుంటున్నాను. రాష్ట్రం కడప నుంచి శ్రీచరణ్ రెడ్డి కూడా ఈ గేమ్ లో పార్టిసిపేట్ చేశారు. ఆమె అద్భుతంగా ఆడి అందరు మన్ననలు ప్రశంసలను పొందారు. వారు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా కూడా ఆమె పేరు ప్రతిష్టలు ఎంతో ముందుకు తీసుకెళ్లారు. ముఖ్యంగా దీంట్లో అభినందించాల్సింది వాళ్ళ తల్లిదండ్రుల గురించి. తల్లిదండ్రులు అమ్మాయిల్ని ఇంత దూరం ప్రోత్సహించి ఇంత ముందుకు తీసుకెళ్లినందువల్ల వాళ్ళు ఘన విజయాన్ని సాధించగలిగారు. అదే తల్లిదండ్రులు కానీ ప్రోత్సాహం ఇవ్వకపోతే వాళ్ళు ఇంత ముందుకు వెళ్ళి ఉండలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు పిల్లల్ని టాలెంట్ని గమనించి వాళ్ళకి ఏ దీంట్లో టాలెంట్ ఉందో దాన్నే వాళ్ళు సెలెక్ట్ చేసుకునేలాగా, మన ఆశయాలు మన ఇవన్నీ కూడా వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది, దేంట్లో టాలెంట్ ఉందని గమనించి తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే ఇలాగే అందరూ కూడా ముందుకు పోతారని కూడా నేను కోరుకుంటున్నాను.
5వ తేదీ పలసరుకులు దివ్యాంగులకు అందరికీ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ చాలా సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీనికి దాతలుగా ఈరోజు స్వర్ణక్క, పరమేశ్వరక్క ఉన్నారు. పరమేశ్వరక్క, స్వర్ణక్క అన్నిట్లో మాకు మంచిగా సహాయం చేసి అన్నిటికీ మాకు విరాళాలు అన్నీ అందిస్తుంటారు. వాళ్ళ సహాయంతో చాలా పనులు చేస్తుంటాం మేము. వీళ్ళకి ఇట్లా సరుకులు ఈరోజు కార్తీక మాస సందర్భంగా, ఈరోజు ఇంకా 5వ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా దానం చేయడం అంటే చాలా ప్రశస్తము. ఆ ముఖ్యమైన రోజు వీళ్ళకి వచ్చినందువల్ల ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భగవంతుడి ఆశీస్సులు వీళ్ళకు ఉండాలని ప్రార్థిస్తున్నాను.
ఇంకొక మాట.
Rehabilitation and education for disable red సంస్థ ఆధ్వర్యంలో దాదాపుగా 15 సంవత్సరాలకు పైగా ఈ కార్యక్రమం నడుస్తుంది. అలాగే ఇన్నర్వీల్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి వారి సహకారంతో 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలో ఇప్పుడు కార్యక్రమం జరుగుతుంది. ఈ రెండు సంస్థల సహకారంతో ఎక్కడా కూడా ఏ నెలలో కూడా మేము ఆపకుండా వీలైనంత ఎక్కువ మందికి ఈ సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈ కార్యక్రమమే కాకుండా మేడం వాళ్ళ సహకారంతో పండగలకి, అలాగే ముఖ్యమైన రోజులు ఏమైనా ఉంటే, మహిళలకు సంబంధించిన ముఖ్యమైన రోజులు ఉంటే వాటికి కూడా దివ్యాంగులకి ఏ సహాయ సహకారాలు అందించాలో మేడం వాళ్ళు ప్లాన్ చేసుకుని అందరూ కూడా దివ్యాంగులకి అందిస్తున్నారు. అలాగే మున్ముందు ఈ కార్యక్రమం ఇంకా బాగా కొనసాగాలని, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించినటువంటి స్వర్ణమ్మ గారికి, పరమేశ్వరమ్మ గారికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకున్నాము.